జనపద సివిల్ ఆసుపత్రి నగరానికి కొంచెం దూరంలో ఉన్న పాత కానీ ఇప్పటికీ పనిచేస్తున్న ఆసుపత్రి. దీని స్థాపన స్వాతంత్రం వచ్చిన ముందు జరిగింది. ఆసుపత్రి భవనాలు పసుపు రంగు గోడలతో, చీలిపోయిన బెడ్లతో కప్పబడి ఉండేవి. అదే ఆసుపత్రి వెనుక భాగంలో శవగృహం ఉండేది. అది ఒక ఒంటరి గది. అవసరం వచ్చినప్పుడు మాత్రమే ఎవరో వెళ్లేవారు. ఆ గదికి నాలుగు కిటికీలు ఉండేవి. వాటిలో మూడు సాధారణం, కాని నాలుగవ కిటికీ ఎప్పుడూ మూసి ఉండేది. డాక్టర్ ప్రాచీ వయస్సు సుమారు ముప్పై రెండు. తాజాగా మెడికల్ కాలేజ్ పూర్తి చేసి ఫారెన్సిక్ స్పెషలిస్ట్గా ఇక్కడ పోస్టింగ్ వచ్చింది. ఆమె ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ఉండేది. కాని మొదటిసారి నిజమైన మృతదేహాలతో పనిచేయాల్సి వస్తే ఆమె అంతరంగం భయంతో నిండిపోయింది. పుస్తకాలలో మాత్రమే చూసిన వాటిని ఎదుర్కోవలసి ఉండేది కాబట్టి. ఆమెకు మొదటి పరిచయం రఘుతో జరిగింది. అతను ముప్పై ఏళ్లుగా మార్చువరీ సహాయకుడు. తెల్లటి కోటు, వంగిన నడుము, కాని ముఖంలో గంభీరత. అతని శరీరం బలహీనంగా ఉన్నప్పటికీ కళ్లలో అనుభవం కనిపించేది. మార్చువరీలో అన్నీ అతని ఆదేశాల ప్రకారమే జరుగుతాయి. అక్కడ మరో యువకుడు అజీ ఉండేవాడు. కొంచెం నిర్లక్ష్యంగా కాని వేగంగా పనిచేసేవాడు. అప్పుడప్పుడు నియమాలు ఉల్లంఘించేవాడు. నర్సులకు మాత్రం అతడికి మంచి పేరు. డీన్ ఘోష్ ఆసుపత్రి అధికారి. వయస్సు అరవై దాటిపోయింది. కఠినమైన అడ్మినిస్ట్రేటర్ కాని లోపల చాలా సున్నితుడు. కొన్ని విషయాలు తర్కం దాటుతాయని నమ్మే వ్యక్తి. రాత్రి duty nurse Kavitha, senior nurse, ప్రతి చిన్న విషయాన్ని గమనిస్తుంది. కాని మృతదేహాల నిల్వగదికి దగ్గరగా ఎక్కువసేపు ఉండటం ఆమెకు ఇష్టముండదు. విచిత్ర సంఘటనలు చూసినా ఎప్పుడూ చెప్పలేదు. డాక్టర్ ప్రాచీ ఈ ఉద్యోగాన్ని ఒక సాధారణ ప్రభుత్వ పని అనుకుంది. మృతదేహాలు చూసి రిపోర్ట్లు ఇవ్వటం, సాయంత్రం ఇంటికి వెళ్లడం. కాని మొదటిసారి శవగృహంలోకి అడుగుపెట్టగానే రఘు ఆమెను ఆపుతూ అన్నాడు, మేడం, మిగతా మూడు కిటికీలు తెరవచ్చు, కాని నాలుగవ కిటికీని ఎప్పుడూ తాకరాదు. అక్కడ నవ్వుతూ వచ్చినవాళ్లు ఒకరోజు నిశ్శబ్దంగా వెళ్ళిపోతారు. ప్రాచీ ఆ మాటను పెద్దగా పట్టించుకోలేదు. కాని అదే ఈ భయంకరమైన కథ మొదలైంది. ఆరు సంవత్సరాల క్రితం ఇక్కడ డాక్టర్ జోషి పనిచేసేవారు. ఆయన తర్కం తప్ప మరేదీ నమ్మని వ్యక్తి. ఒక రాత్రి సిగరెట్ తాగడానికి నాలుగవ కిటికీ తెరిచారు. నర్స్ కవిత అక్కడి మీదుగా వెళ్ళింది. కిటికీ తెరుచుకున్న వెంటనే లోపలికి ఏదో పొగలాంటి నీడ చొరబడింది. డాక్టర్ జోషి అక్కడే నిలిచిపోతూ ఏదో భయంకరమైనది చూసినట్టు మారిపోయారు. కవిత తిరిగి వచ్చినప్పుడు డాక్టర్ జోషి సార్ కళ్ళెత్తి నిలిచిపోయినట్టుగా, ముఖం పూర్తిగా తడిచిపోయినట్టుగా, భయంతో కదలకుండా ఉన్నారు. ఆ తరువాత ఆయన నిశ్శబ్దంగా ట్రాన్స్ఫర్ కోరారు. కాని ట్రాన్స్ఫర్ ఆమోదం పొందే రెండు వారాల ముందే ఆ నాలుగవ కిటికీ కింద ఆయన మృతదేహం కనిపించింది.
కళ్ళు తెరిచినవి, ఏ గాయాలూ లేవు. కాని ముఖంలో భయం మాత్రం భయంకరంగా ఉంది. కవిత ఆ రాత్రి జరిగిన విషయాలు అన్నీ డీన్ గారికి చెప్పింది. దాంతో ఆస్పత్రి అధికారులు ఆదేశించారు, నాలుగవ కిటికీ ఎప్పటికీ మూసి ఉంచాలి. ప్రాచి మాత్రం దానిని కేవలం ఒక మూసి ఉన్న కిటికీగా మాత్రమే చూసేది. ఒకరోజు పోస్టుమార్టం కోసం చోటు తక్కువ పడటంతో పొరపాటున నాలుగవ కిటికీ ముందు ఒక టేబుల్ పెట్టింది. దానిపై ఒక తాజా శవం ఉంది. ఆమెకు అప్పుడు ఏమీ అర్థం కాలేదు. అది ఒక భయంకర రాత్రి తలుపు తెరుచుకోవడానికి కారణమయింది. అమావాస్య రాత్రి, ప్రాచీ ఒంటరిగా డ్యూటీ. ఒక్కసారిగా లైట్లు టిమిటిమయ్యాయి. రఘు లోపలికి వచ్చి మెల్లగా అన్నాడు, మేడం, ఈవాళ్ల అమావాస్య. మీరు నాలుగవ కిటికీ ముందు టేబుల్ పెట్టారు. ఆ రాత్రి రెండు గంటలకు ఎవరో కిటికీ జల్లాలను బిడ్డిగా రుద్దుతున్నట్టు శబ్దం వినిపించింది. ప్రాచీ నెమ్మదిగా నాలుగవ కిటికీ వైపు చూసింది. లోహబ్జల్లాలు మెల్లగా కదులుతున్నాయి, ఎవరో బయటనుండి పట్టుకుని లాగుతున్నట్టుగా. అక్కడ ఎవరూ లేరు. కేవలం ఘనమైన మబ్బు. అందులో పసుపున వెలిగే ఓ వెలుగు. శవపుగుడ్డ గాలిలో ఊగసాగింది. ప్రాచీకి ఆ రాత్రి నిద్ర రాలేదు. మరుసటి రోజు ఆమె రఘును పక్కకు తీసుకెళ్ళింది. నిజంగా ఏం జరుగుతోంది రఘు? రఘు, మేడం, కిటికీని చిన్న చూపు చూసిన వాళ్లకి అది బాధ ఇస్తుంది. డాక్టర్ జోషి గుర్తున్నారా? వారిని ఎవరో తీసుకెళ్లారు. నేను చూశాను. ప్రాచి రఘు మాటలు నమ్మలేకపోయింది. కాని జవాబు కావాలి అనిపించింది. ఆమె డీన్ ఘోష్ గారిని కలిసింది. డీన్ గారు తమ కథ మొదలుపెట్టారు. ఎనిమిదేళ్ల క్రితం నిధి అనే అమ్మాయి, ఆమెపై అత్యాచారం చేసి హతమార్చారు. ముఖం పాడైపోవటంతో కుటుంబం గుర్తించలేదు. అలా ఆమెను నాలుగవ కిటికీ కింద టేబుల్పై పెట్టారు. తర్వాత రోజు డ్యూటీలో ఉన్న డాక్టర్ గాయపడ్డారు. కిటికీ కింద రక్తంతో నిండిన చెప్పులు, బెల్టు మాత్రమే దొరికాయి. నిధి శవం మాత్రం ఎక్కడా కనిపించలేదు. ఆ ఘటన తరువాతే నాలుగవ కిటికీ మూసివేశారు. ఒకరోజు అజయ్ గది శుభ్రం చేస్తున్నప్పుడు కిటికీ వద్ద ధూళి కనిపించటంతో కిటికీ లాక్ పాకాడు. అతని శరీరమంతా ఒక దద్దుర్లు పరిగెట్టాయి. రాత్రి రెండు నలభై ఐదుకి గదిలో నుండి ఒక అత్యంత భయంకరమైన అరుపు వినిపించింది. కవిత పరిగెడుతుకుంటూ లోపలికి వెళ్ళింది. అజయ్ నేలపై పడి ఉన్నాడు. కళ్ళు పూర్తిగా తెరిచి, ముఖం తెల్లగా, ముఖం వాచిపోయి, నోరు కేక వెయ్యాల్సినట్టుగా తెరిచి. అతని ముందున్న కిటికీ వద్ద ఎరుపు చీరలో ఒక మహిళా నీడ కనిపించింది. ఆమె ముఖం మబ్బుల్లో దాగి ఉంది. క్షణంలోనే ఆకారం మాయమయ్యింది. ఇప్పుడు ప్రాచీకి ఒకటే అర్థమయ్యింది. నిధి ఆత్మ ఇంకా ఇక్కడే ఉంది. ఈ రహస్యం పూర్తిగా తెలుసుకుని ముగించాలి అనే సంకల్పం ఆమెకు వచ్చింది. అమావాస్య రాత్రి ఆమె బాబా మహేశ్వరనాథ్ని పిలిపించారు. బాబా శవగృహం తలుపు వద్ద కూర్చుని మంత్రోచ్చారణ ప్రారంభించారు. ప్రాచి నాలుగవ కిటికీ ఎదురుగా కెమెరా పెట్టింది. రాత్రి మూడు గంటలకు కిటికీ పట్టు జారిపోయింది. ఒక చల్లని గాలి మార్చువరిలో నిండింది. ఆ తరువాత వినిపించింది, నాకు న్యాయం చెయ్యండి.
మెల్లగా ఒక నీడ ముందుకు వచ్చింది. కాలిపోయిన చర్మం, రక్తంతో ముడిచిన చీర, అర్ధంగా తెరిచిన పెదవులు. నిధి. ప్రాచీ కళ్లల్లో కన్నీళ్లు. నేను నీ అంత్యక్రియలు చేస్తాను, నీకు శాంతిని ఇస్తాను. బాబా భస్మం చల్లి మంత్రం చదువుతుండగా ఆమె ఆత్మలోని బాధ కేకలా బయటపడింది. గదిలో ఉష్ణోగ్రత సాధారణమైంది. ప్రాచీ రెండవ రోజు నిధి కేస్ మళ్లీ తెరిపించింది. డిఎన్ఏ పరీక్షల ద్వారా చివరికు నిధి కుటుంబాన్ని కనుగొంది. బాబా ఇచ్చిన భస్మం, ఆచారాలు అన్నీ కుటుంబం గంగానది ఒడ్డున పూర్తి చేశారు. ఆ రోజు రాత్రి నాల్గవ కిటికీ స్వయంగా మూసుకుంది. గదిలో శాంతి, నెమ్మది. ఏ నీడలూ లేవు, ఏ శబ్దాలూ లేవు. ఏడేళ్లుగా ఏడుస్తున్న ఆత్మ చివరికి విముక్తి పొందింది. ఇప్పటికీ ఆ కిటికీపై తాళం, దేవి చిత్రం పెట్టారు. కొంతమంది చెబుతారు, మీ పనులకు న్యాయం దొరకని ఆత్మలు కొన్ని కిటికీలు, కొన్ని ప్రదేశాలు ఇలా ఒక అరుపు కోసం ఎదురుచూస్తూ ఉంటాయని. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీ దగ్గర ఇలాంటి కథలు ఉంటే కామెంట్ చేయండి.